డబుల్ బెడ్రూమ్ మరియు షాదీ ముబారక్ ప్రభుత్వ పథకాలలో డబ్బులు వసూలు చేసిన వారిపై చర్యలు ఉంటాయి. baba fasiuddin మహిళలకు అండగా నేనుంటా. బోరబండ డివిజన్ పలు కాలనీలలోని మహిళలు ఈ రోజు మాజీ deputy mayor Borabanda corporator baba fasiuddin కలిసి బోరబండ డివిజన్ మహిళలు తురే బాజ్ ఖాన్ ఫంక్షన్ హాల్ నుండి బోరబండ బస్టాండ్ వరకు ర్యాలీగా వెళ్లి కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో మహిళలకు బ్రహ్మరథం పడుతున్నారని, ఇందిరమ్మ రాజ్యంలో ఆరు గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందలకు గ్యాస్ పంపిణీ, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మూడు పథకాలు అమలు చేస్తున్న సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో హబీబా సుల్తానా, కృష్ణవేణి, కవిత, మహేశ్వరి, కమలేశ్వరి మరియు ఇతర మహిళలు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, బాబన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్. వేరే లేడీస్ కూడా కాంగ్రెస్. రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
ఆడ వికసించిన ఒక పొట్టోడి పైసలు ఇవ్వాలి. కళ్యాణ లక్ష్మి వచ్చినా ఆడి ఇంకో పొడుగులో పైసలు ఇవ్వాలి. ఇంకో షాది దళిత బంధు రావాలన్నా కూడా అప్లికేషన్ పొట్టోడు పైసలు ఇవ్వాలి. పొట్టోడు, పొడుగోడు, కర్రోడు, ఎర్రోడు దోచుకుంటూ పోరబడ ఇగో అంటూనే ఉంది, దోచుకుంటూ చెప్తున్నా. గూండాయిజం ఎక్కువైంది, రౌడీయిజం ఎక్కువైంది. ఉక్కు పాదంతో ఉక్కు పాదంతో గూండాయిజం, రౌడీయిజం అనగదొక్కుతాం. ఎవరైనా రౌడీయిజం చేసినా, గంజాయి మూకలను బస్సు రానిచ్చినా, దొంగసారా అమ్మినా, దొంగసారా అమ్మినా, పబ్లిక్ బాధ పెట్టినా, ఏమైనా వాళ్ళపైన అక్రమంగా సతాయించి కేసు పెట్టే ప్రయత్నం చేసినా మొట్టమొదటి వాళ్ళు baba fasiuddin తట్టుకొని ముందుకు పోవాల్సి వస్తుంది. తప్పకుండా తప్పకుండా వాళ్ళెంతటి వాడైనా సరే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం. గూండాయిజం, రౌడీయిజాన్ని ఉక్కు పాదంతో ఉక్కు పాదంతో అనగదొక్కుతాం. ఎందుకంటే ప్రజాపాలన అంటే మీరు ప్రజల పక్షాన ఉన్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా నాయకుడు రేవంత్ అన్న నాయకత్వం ఉంటుంది. కాబట్టి ఎవ్వరు కూడా, ఎందుకంటే ఆయన కూడా మన దగ్గర నుంచి కష్టపడి పైకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ అన్న నాయకత్వం. కాబట్టి మీ అందరి కోరుతున్నా, ఎవ్వరు కూడా భయపడద్దు. మీకు ఇరవై నాలుగు గంటలు నేను అందుబాటులో ఉంటాను. ఇంకా ఎవరైనా షాదీ ముబారక్లో కానీ, కళ్యాణ లక్ష్మిలో కానీ, దళిత బంధు దళిత బంధువులో కానీ, లేకపోతే మన బీసీ బంధువులో కానీ, మన మైనార్టీ బంధువులు కానీ, ఎవరైనా कहां पर भी पैसे लिए बोल के मालूम हुआ, बुरे आने वाले लिए तो भी आपके पैसे एक एक रुपया वसूल करके दिया जाएगा उन लोगों की कानूनी।